ఎస్ఐ నామంలో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను ప్రియుల ఈ దినం ఒకరుకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరుచుకుందాం పరిశుద్ధ గ్రంథముల నుండి ఎస్య గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగు వచ్చిన త్వర ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు ప్రభు అను నాతో మాట్లాడవా నాకు నీవు తప్ప నాకు వేరే దారి లేదు ఆధారం లేదు నేను ఎంతగానో భయంతో ఉన్నాను ఆవేదనతో ఉన్నాను నాకు ఆ సరైన ఆలోచన రావట్లేదు ఏ నిర్ణయం తీసుకుని నాకు అర్థం అవ్వట్లేదు దేవా నాతో మాట్లాడవని అడుగుతున్నావు దేవునితోనే మాట్లాడటానికి సిద్ధపడ్డారు ఈ దినము ఈ వాగ్దానం దేవునికి ఇస్తున్నాను ఏంటంటే ఎస్ గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పద్నాలుగు వచ్చినలో నాలుగో లైన్ అండర్లైన్ చేసుకుంటే భీతి నీకు దూరముగా ఉండును అది నీ దగ్గరకు రానేరదు భీతి నీకు దూరముగా ఉండును అది నీ దగ్గరికి రానేరదు దేవునికి మహిమ కలుగును కాక భీతి అంటే భయము ప్రతిదీ భయమే నీకు అసలు నా బ్రతుకంతా భయం భయంగానే బ్రతుకుతున్నాను అనుకుంటున్నావు కదా ఇక ఈ దినం దేవుడు ప్రకటిస్తున్న మాట ఏంటంటే నీ పట్ల చూపుతున్న కృప ఏంటంటే భీతి నీకు దూరముగా ఉంటుంది ఇక తెలియకుండా అన్ని విషయాలు ఒక ధైర్యం నీకు వచ్చేస్తుంది ధైర్యం ఎప్పుడొస్తుందండి ధైర్యము రెండు రకాలుగా వస్తుంది ఒకటి ఆస్తి ఉంటే ధైర్యం ఉంటుంది చేతి నుండి డబ్బు ఉండే ధైర్యం ఉంటుంది శరీరంలో మంచి ఆరోగ్యం ఉండే ధైర్యం ఉంటుంది